Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. ఈ serial hero heroine Rishi Vasudhara and team అందరూ చాలా అద్భుతంగా నటించి మంచి సక్సెస్ను అందుకున్నారు. గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. ఈ సీరియల్ ఎండ్ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. guppedantha manasu serial August 31న last episode జరిగి క్లైమాక్స్ పడబోతుంది. అయితే ఈ సీరియల్కి సంబంధించిన ఫొటోస్ బయటకు రాగానే రిషి వసుధర ఫ్యాన్స్ మేము ఎంతగానో మిస్ అవుతున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే రీసెంట్గా guppedantha manasu serial ఎండ్ అయింది కాబట్టి ఫేర్వెల్ పార్టీ జరుపుకోబోతున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి ఫేర్వెల్ పార్టీకి రెడీ అవుతూ చాలా చాలా హ్యాండ్సమ్గా స్టైలిష్ లుక్లో కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా రిషి సార్ మళ్ళీ మరో సరికొత్త సీరియల్తో మా ముందుకు రావాలని తన ఫ్యాన్స్ ఎంతగానో కోరుకుంటున్నారు. రిషి బిగ్ బాస్లోకి వెళ్తున్నాడనే వార్తలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీకు కూడా guppedantha manasu serial ఫేర్వెల్ పార్టీలో రిషి లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.